ప్రకృతి అందాలకు నిలయమైన కేరళ ఇప్పుడు కన్నీరు పెడుతోంది. తమ ప్రజలు నిలువ నీడ కోల్పోయి మమ్మల్ని రక్షించు దేవుడా అంటూ వేడుకుంటుంటే ఆ పచ్చని భూమి బీడు భూమిగా మారి మౌనంగా రోదిస్తోంది. నిత్యం పర్యాటకులతో ఎంతో అందంగా కనపడే ప్రాంతాలు నేడు శవాల దిబ్బలతో, గాయాలైన బాధితుల ఆర్తనాదాలతో నిర్మానుష్యంగా మారాయి. కేంద్ర బృందాలు, రాష్ట్రాల సహాయ బృందాలు, విపత్తు నిర్వహణ బృందాలు ఇలా ఎందరో కేరళ ప్రజలకు అండగా నిలబడేందుకు పరుగులు తీస్తున్నారు. భౌగోళికంగా ఎంత అందంగా ఉంటుందో కేరళ అంతే కఠినంగా ఉంటుంది. ఆకాశాన్ని అంటే పర్వతాలు, సుందరమైన సముద్ర తీరాలు, ఇలా కేరళ అంటేనే ప్రకృతి అందాలకు పుట్టినిల్లులా ఉంటుంది. ముఖ్యంగా వయనాడ్లో జరిగిన విపత్తు ఏకంగా ప్రపంచాన్నే భయపెట్టింది. కలలో కూడా ఊహించని ప్రళయం ఇది. ఒకవైపు కొండచర్యలు విరిగిపడి, మరోవైపు భారీ వరదలు ముంచెత్తి అత్యంత దయనీయంగా మారింది పరిస్థితి. అలాంటి కేరళను ఇప్పుడు ఒక మాట భయపెడుతోంది. అక్కడి పోలీసులను సైతం కలవరపెడుతోంది. అసలేంటా మాట? అదే డార్క్ టూరిజం. అసలు ఏంటి ఈ డార్క్ టూరిజం అంటే? ఒక్కసారిగా భారీ మరణాలు, ప్రకృతి విపత్తులు, యుద్ధాలు, హింస వంటివి జరిగిన ప్రాంతాలకు వెళ్లి అక్కడి పరిస్థితులను ప్రపంచానికి చూపించే ప్రయత్నం చేయడం. Chernobyl and the dark tourist అనే ఒక టీవీ షో ద్వారా పాపులర్ అయిన ఈ టూరిజం ఇప్పుడు కేరళలో జరిగే అవకాశం ఉంది. విదేశాల్లో ఇలాంటి వాటి మీద ఆసక్తి కలిగిన వారు ఎక్కువగా ఉంటారు. మన దేశంలో సోషల్ మీడియా విస్తృతంగా ఉండడంతో దీనిపై ఆసక్తి పెరిగింది. ఇప్పుడు వాళ్ళు కూడా కేరళ వెళ్లే అవకాశం ఉంది. అందుకే పోలీసులు అలర్ట్ అయ్యారు. అసలు డార్క్ టూరిస్టులు ఎవరూ కేరళ రావద్దని విజ్ఞప్తి చేశారు. పర్యటనల కోసం విపత్తు ప్రాంతాలకు వెళ్లవద్దని, తాము చేపడుతున్న సహాయ చర్యలకు ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉందని కోరారు. డార్క్ టూరిస్టులు ఎక్కువగా యుద్ధాలు జరిగిన ప్రాంతాలకు, జైలు, మార్చురీ, సమాధులు, ఉరితీసిన ప్రాంతాలు, ఇలా ప్రకృతి విపత్తులు చోటు చేసుకున్న భయంకరమైన ప్రదేశాలకు వెళ్తూ ఉంటారు. ఇప్పటి వరకు యూరప్ లేదా అమెరికా ఖండాల్లోనే ఈ టూరిస్ట్ డెస్టినేషన్లు ఉన్నాయి. విషాదాలు జరిగిన ప్రాంతాలకు వెళ్లి అక్కడి ప్రజలతో ఎమోషనల్గా కనెక్ట్ అవుతూ వాటిని వీడియోలు తీస్తూ ఉంటారు. ఆ వీడియోల కోసం ఇప్పుడు కేరళ వేదిక అయ్యే అవకాశం స్పష్టంగా కనపడడంతో స్వయంగా పోలీసులే రంగంలోకి దిగి కేరళ రావద్దని టూరిస్టులను కోరారు.